సుందరాయ శింహాంగా మంగళాయ మహోజసై సింహశైల నివాసాయ శ్రీ సింహాయ మంగళం శ్రీ శ్రీ శ్రీవరాహలక్ష్మీ సింహస్వామి వారి సన్నిధానంలో మాఘ శుద్ధ త్రయోదశి సోమవారం పునర్వస నక్షత్రం ఫిబ్రవరి పదవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగేరు వారు దానికి తగిన సంప్రదాయ వృద్ధిధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరామార్థన ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దాన్ని తగిన విషయం చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం ఉపనిషత్ పారాయణం దేవ్యప్రహ్మ సేవాకాలం అనంతరం ధూపసేవాపస సేవ సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణు విష్ణుపురాణం క్షేత్రమహత్మ్యం వరాపురాణం శ్రీభాష్యం భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగన్ వేదనం అయిన తర్వాత నిత్యహోమం పరిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం చేత్మగోష్ఠీ తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాసనం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభవుతుంది ఏడున్నర గంటలకు సహసనామాచనం ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత కర్ణ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత రిత్య కళ్యాణం అవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన రుసుము చేయించి సంప్రదాయ వృష్టధారణతో మరింత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు అజిభాగర్ నివేదనం మహాని వేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది పునర్వసు ప్రయుక్తంగా శ్రీరామ్ పట్టాభిషేక సర్గ వినపం జరుగుతుంది అలాగే గంగధాన దగ్గర వెయ్యి చేసినటువంటి సీతారామ స్వామి ఆలయంలో పునర్వసు ప్రయుక్తంగా ఈనాడు సంక్షేప రామాయణం శ్రీరామ షటాక్షరి హవనం జరుగుతుంది సుమారు ఎనిమిది గంటల ప్రాంతాల్లో ఆస్తికులైనటువంటి భక్తులు అక్కడికి వెళ్లి స్వామిని సేవించి ఆ స్వామి అనుగ్రహానికి పాత్రం కావచ్చు పన్నెండు పావు గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిర్మూలన చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు శాస్త్రమార్చన ప్రధానాలయంలో జరుగుతుంది ఆస్తికులైనటువంటి భక్తులు దానికి తగిన రుసుము చేయించి సంప్రదాయ ఇష్టధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చేయించి సంప్రదాయ ఇష్టధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాటమంధనతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది ఉపాలయాలైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయం అలాగే వేణుగోపాల స్వామి ఆలయం త్రిపురాంతక స్వామి ఆలయంలో ఇవాళ పండిత సదస్యం జరుగుతూ సాయంకాలం నాలుగు గంటల ప్రాంతంలో ఆస్తికులైనటువంటి భక్తులు ఆ కార్యక్రమంలో భాగస్వాములై స్వామి గ్రహానికి పాత్ర కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను